హాయ్ ఫ్రెండ్స్, అందరికీ అందరూ ఎలా ఉన్నారు? Welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? అందరికీ ముందుగా హ్యాపీ ఉగాది, ఉగాది శుభాకాంక్షలు మన యూట్యూబ్ ఫ్యామిలీకి.
హ్యాపీ ఉగాది
ఓకే ఫ్రెండ్స్, ఈరోజు ఉగాది కాబట్టి ఉగాది రోజు ఏంటి స్పెషల్? ఉగాది పచ్చడి. మేమైతే ఉగాది పచ్చడి చేసుకుంటున్నాం, మీరు చేసుకుంటున్నారా లేదా? ఈరోజు ఉగాది పచ్చడి ఎలా చేసుకుంటున్నామో మేము మీకు చూపిస్తాము, చూసేయండి.
చూపిస్తున్నాం.
సో ఉగాది పచ్చడి చేతులతో కలుపుతారు కాబట్టి చేతులను అయితే వాష్ చేసుకుంటుంది మా అమ్మ దానికోసం. సో ఒక్కొక్క ఐటమ్ ఉగాది పచ్చట్లో ఏ ఐటమ్స్ మేము కలుపుతున్నామో మీకు ఒక్కొక్కటిగా చూపిస్తాను. బౌల్లో కనిపించేది అయితే వేప అండి. ఆ తర్వాత బెల్లం తీసుకున్నాము, ద్రాక్ష పళ్ళు, అరటిపళ్ళు, అలాగే మిరియాల పౌడర్, జీడిపప్పు, కిస్మిస్, వేపించిన పప్పు, ఇంకా చూసుకుంటే కొబ్బరికాయ తురుము ఒక రెండు కాయలు అయితే తీసుకున్నాము. అలాగే ఒక గిన్నెలో నానబెట్టిన చింతపండు, అంటే రసం తీయడానికి నానబెట్టింది, మామిడికాయ తురుము, అలాగే చూసుకుంటే ఇంకా ఇవండి ఐటమ్స్ అయితే కలపడానికి ఒకటిగా పెట్టుకున్నాము. అలాగే కొబ్బరి నీళ్ళు కూడా ఒక కొబ్బరికాయ నీళ్ళు అయితే వేసుకుంటే బాగుంటుందని పెట్టుకున్నాము.
ఆవిడ వంటలు ఎక్కువ ఇంకా చేస్తుంది.
మామిడి పట్టు అరటి పళ్ళు ఒకటి ఒకటి ఒకటి
మిరియాల పొడి కారం.
చెప్తారు.
ఒక నాలుగు పొల్లు తీసిపోతుంది. అదే
పొట్టుడు కొంచెం.
మరి.
అంటే సగం శనగపప్పు చూపించు. చాలు.
కొబ్బరి నీళ్ళు.
ఇది మీకు చెప్పలేదు, ఇది ఏంటనుకున్నారో తేనె అండి. ఓ బాటిల్లో తేనె మొత్తం వేస్తుంది అనమాట.
చాలు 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 కాబట్టి.
సో ఆగయా స్టార్ ఐటమ్ వేప పువ్వు ఉగాది పచ్చట్లో ముఖ్య పాత్ర అయితే పోషిస్తుంది. ఇది చేదు అనమాట, మెయిన్ ఇదే మనకు కావాల్సింది. ఒక్కొక్కరికి ఒక్కో నచ్చిన విధంగా వేసుకుంటారు. మేమైతే ఒక నాలుగైదు స్పూన్లు వేసుకున్నాము. ఒక్కొక్కళ్ళు ఎక్కువ వేసుకుంటారు, ఒక్కొక్కరు తక్కువ వేసుకుంటారు వాళ్ళ టేస్ట్ని బట్టి.
యాప్ వేసాకనే యాప్ పచ్చడి వాసన వస్తుంది.
సో ప్రతి సంవత్సరం ఉగాది రోజు ఇలా మొదటగా దేవుడికి అయితే దండం పెట్టుకొని పళ్ళు పలహారాలతో సమర్పించి ఇలాగా పూజ పూజ అయితే చేసుకోవడం జరుగుతుందన్నమాట.
ఈరోజు ఉగాది సందర్భంగా మా ఊర్లో అయితే శ్రీ బూర్లమ్మ తల్లి అమ్మవారు గ్రామ దేవతగా కొలుస్తాం మేము. ఆ టెంపుల్కి కూడా వెళ్ళ వెళ్ళడం జరిగిందనమాట. సో ఆ vlog కూడా ఈ వీడియోలో నేను పెడతాను, చూడండి.
ఈ అమ్మవారు అయితే మా ఊర్లో వెలిసి ఉన్న శ్రీ బోర్లమ్మ తల్లి అమ్మవారు. మేము ప్రతి సంవత్సరం ఉగాది రోజునైతే ఈ గుడికి అయితే వస్తాము తప్పకుండా. మాకు ఒక ఆనవాయితీ అని చెప్పొచ్చు. ప్రతి సంవత్సరం అయితే నా చిన్నప్పటి నుంచి అయితే నేను ఇక్కడికి రావడం అయితే జరుగుతుంది. ఇంకా చెప్పుకుంటూ పోతే నా చిన్నతనం అంతా అయితే ఇక్కడే గడిచింది. మేము ఈ ఏరియాలోనే ఉండేవాళ్ళం నా చిన్నప్పుడు. సో ఈ పొలాలు చూసారా, ఈ పొలాల్లో క్రికెట్స్ అని ఫ్రెండ్స్తో అలా సరదా సరదాగా ఉండేవాళ్ళం. చాలా బాగుండేది నా చిన్నప్పుడు అయితే. ఆల్మోస్ట్ నా చిన్ననాటి జ్ఞాపకాలన్నీ ఇక్కడే ఉన్నాయి. ఆ చెట్టు కింద ఉయ్యాల ఉంది చూసారా, ఊగుతున్నారు పిల్లలు. నా చిన్నప్పుడు కూడా సేమ్ ఏం మారలేదు, అలాగే ఉండేది. భలే ఎంజాయ్ చేసేవాళ్ళం అయితే. ఇక్కడైతే చాలా బాగుంటుంది.
సో అది ఫ్రెండ్స్, ఈరోజు vlog అయితే ఇంతటితో ముగిస్తుంది. మీరు ఎంజాయ్ చేశారని అనుకుంటున్నాను. వీడియో పూర్తిగా చివరి వరకు చూసినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఓకేనా? ఓకే, ఉంటా అయితే మీ pakkintiabbayi. Tata, bye bye, signing off.